చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదా చూడండి. నిన్నటిదాకా ఫోన్పేలు, గూగుల్ పేలు బంద్ అని అందరూ డీలా పడిపోయి, ఏంట్రా బాబు మనం ఇక మళ్ళా బ్యాంకుల చుట్టూ తిరగాల, గంటల గంటలు ఎదురు చూడాలా అని ఎదురు చూసే పరిస్థితుల్లోకి, ఆలోచనలోకి మారిపోయారు. అయితే కేంద్ర ప్రభుత్వం కొత్త రూల్ తీసుకొచ్చింది. మిత్రులారా, మీరు ఈ గూగుల్ పే, ఫోన్పే గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఐదు రూల్స్ వచ్చినాయి, కొత్త రూల్స్. ఈ ఐదు రూల్స్లో మీరు ఎటువంటి పరిస్థితుల్లో మీ మీ బ్యాంకులో డబ్బులు లేకపోయినా మీ ఖాతాలో మీరు వేసేయచ్చు డబ్బులు, తర్వాత అవే సర్దుకుంటాయి. లేదంటే మీరు ఏటీఎం సెంటర్కి వెళ్తే మీరు క్యూఆర్ కోడ్ చూపించి వాడేయచ్చు. ఫోన్పే లేకపోతే ఈ మన ఏటీఎం కార్డులు ఉండాలి, ఏటీఎం కార్డు ఉంటేనే పనిచేస్తుంది, అవన్నీ మర్చిపోండి. ఏటీఎం కార్డుతో పని లేదు. ఫోన్పే చేసేసుకుంటే మీరు క్యూఆర్ కోడ్ పెట్టేసి ఫోన్పేలో చూపిస్తే ఏటీఎంలో మీ డబ్బులు డ్రా అయిపోతాయి. ఇలాగా అనేకమైన కొత్త డ్రాలు. మీరు కాలేజీలో ఫీజు కట్టాలన్నా, హాస్పిటల్లో ఫీ డబ్బులు కట్టాలన్నా రెండు లక్షల వరకు మీరు కట్టేయచ్చు. ఇది వరకు ఇరవై నాలుగు గంటలు ఆగితే కానీ మీ బ్యాంకులు రన్ అవ్వవు, మీ పెన్ ఫోన్పేలు రన్ అవ్వవు. కానీ ఇప్పుడు కేవలం నాలుగే నాలుగు గంటల్లో మీ ఫోన్పే నాలుగు రెండు వేల నుండి ఎంతైనా సరే డ్రా చేసుకోవచ్చు. ఇలాగా అనేక రకమైన విధాలుగా ఫోన్పే మారుతుంది. ఇది మనకు ఉపయోగపడుతుందా లేదా అని మీరే తెలియచేయండి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇదంతా నిజమా ఉత్తి అబద్ధాలా మీరే తెలియజేయండి. Thank you for watching our channel, your channel. Thank you.